Kurnool జిల్లా బస్సు ప్రమాదంపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేపట్టారు. ఈ దర్యాప్తులో కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి బైక్పై వెళ్లిన శివశంకర్ మద్యం మత్తు కారణమని పోలీసులు నిర్ధారించారు. అర్ధరాత్రి దాటిన తర్వాత లక్ష్మీపురం దగ్గర ఫుల్లుగా మద్యం సేవించిన శివశంకర్ తెల్లవారుజామున 2:23 పెట్రోల్ బంకులో మద్యం మత్తులో బైకుపై నుంచి శివశంకర్ కింద పడిపోయినట్లు పోలీసులు తెలిపారు. శివశంకర్ ఆ మద్యం మత్తులోనే హైవేపై వెళ్తూ డివైడర్కు ఢీకొని బైకుపై నుంచి కింద పడి మృతి చెందగా వెనకనున్న ఎర్రిస్వామి స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. అయితే ఎర్రిస్వామి శివశంకర్ డెడ్ బాడీని రోడ్డు మీద నుంచి పక్కకు లాగడానికి ప్రయత్నించగా అదే సమయంలో రోడ్డుపై వేగంగా వచ్చిన వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు బైక్ను ఢీకొట్టి ఈడ్చుకుంటూ వెళ్లడంతో బైకు పెట్రోల్ ట్యాంక్ పేలి మంటలు వ్యాపించాయని, దీంతో 20 మంది సజీవ దహనం అయినట్లు ఎర్రిస్వామి పోలీసుల దర్యాప్తులో వివరించాడు. ఈ ప్రమాదంపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. రమేష్ అనే ప్రయాణికుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దీనిని ఫైల్ చేశారు. ఇందులో A1గా వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు డ్రైవర్, A2గా వేమూరి కావేరీ ట్రావెల్స్ యజమాని నిందితులుగా పోలీసులు చేర్చారు. డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రమాదానికి కారణమని ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు. డ్రైవర్తో పాటు యజమానిపై BNS 125A, 106(1) అనే రెండు సెక్షన్ల కింద కేసు ఫైల్ చేశారు. కర్నూలులో బస్సు ప్రమాదం దృష్ట్యా ఏపీలో రవాణా శాఖ ప్రత్యేక డ్రైవ్ చేపట్టింది. రవాణా శాఖ కమిషనర్ ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ప్రైవేటు వాహనాలపై విస్తృత తనిఖీలు నిర్వహించి ట్రావెల్ బస్సులపై 289 కేసులు నమోదు చేశారని పోలీసులు తెలిపారు.